సార్, నాకు ఎప్పుడు ఒక డౌట్ వస్తుంటుంది సార్. మీరు every year, year by year, decade by decade మీరు అప్డేట్ అవుతూనే ఉంటారు.
A యా యా
టెక్నాలజీ పరంగా కావచ్చు, సబ్జెక్టుల పరంగా కావచ్చు, ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్ని క్యాచ్ చేసి చాలా ఇప్పుడు ట్రెండీగా సినిమాలు తీస్తూ ఉంటారు.
అవును అవును.
కానీ మీ స్టైల్లో మాత్రం మీరు అప్డేట్ అవ్వట్లేదు. మీరు అదే మెయింటైన్ చేస్తున్నారు.
ఏ
మీ కట్టు, బొట్టు, నడవడి, కంప్లీట్ మీ హెయిర్ బ్యాండ్ అన్నీ.
ఏ ఏ
What is the reason sir? దానికి దీనికి ఇంత వ్యత్యాసం ఎందుకు?
మనిషి ఎస్పెషల్లీ డైరెక్టర్ ట్రెండ్లో మార్పు రావాలి కానీ మనిషిలో మార్పు రాకూడదు, వ్యక్తిత్వంలో మార్పు రాకూడదు.
ఓకే.
ఎందుకంటే మనం ఫ్రేమ్ మార్చాలి కానీ వెంకటేశ్వర బొమ్మ మార్చకూడదు. అది అందుకని ఎప్పుడూ కూడా వ్యక్తిత్వంగానే ఉండాలి, రామకృష్ణ రామకృష్ణగానే ఉండాలి. బట్ మన ట్రెండ్ని మాత్రం ఎప్పుడూ అప్డేట్ చేసుకోవాలి. అది ఎక్కువ నేను ట్రై చేస్తాను ఎక్కువ కూడా.
కానీ ఏదన్నా ఒక స్పెసిఫిక్ రీజన్ ఉందా సార్? ఫస్ట్ మూవీ నుంచి మీరు ఇలాగే ఉండేవారా? అంటే మీ తలకి ఆ హెయిర్ బ్యాండ్, అలాగే బొట్టు, ఆ చేతులకి ఆ తాయొత్తులు అవన్నీ, అంటే ఫ్రమ్ డే వన్?
ఈ డే వన్ నుంచి లేవు కదా. డే వన్ అంటే ఫస్ట్ ఫస్ట్ పిక్చర్ నుంచి అంటే ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా నిలబడాలి, నిలబడతామా అని ఎన్నో రకాల టెన్షన్స్ ఉంటాయి ఆ రోజు. నమ్మకం ఉన్నా సరే కానీ మనల్ని ఎవరు నమ్ముతారు, నిజమా అనేది ఒక డ్రీమ్ కింద ఉంటుంది అది.
Okay.
అందుకని అప్పుడు ఇవన్నీ లేదు. కానీ నాకు ఇవన్నీ కూడా సెంటిమెంట్గా వచ్చినాయి. ఇవన్నీ కూడా నాకు నేను ఇది కోరుకొని వచ్చినవి కాదు, ఏది కూడా కావాలని పెట్టుకున్నది అసలే కాదు. నేను సెకండ్ పిక్చర్, థర్డ్ పిక్చర్ కోవలం బీచ్లో చేసేటప్పుడు Ramarao గారు కాస్ట్యూమర్ ఉండేవారు, మోకా రామారావు అని ఆయన, రామారావు గారు పర్సనల్ కాస్ట్యూమర్ ఆయన.
Okay.
ఆయన ఆ సినిమాకి పనిచేస్తున్నాడు. ఆ మధ్యాహ్నం 12 o'clockకి, it's mid summer అది, వచ్చి మీ ఫోర్ హెడ్ పెద్దదండి, సమ్మర్ ఇలా ఉంది, ఇలా ఎక్స్పోజ్ అవ్వకూడదు మీరు అని ఆయన ఒక జేబురుమాలు తీసి కట్టాడు అనమాట ఫోర్ హెడ్.
ఓకే.
కడితే ఓకే అని పెద్ద ఆయన రామారావు తాలూకు కట్టాడది. అలాగే మెయింటైన్ చేశాను. ఆ రోజుతో అయిపోయింది. మర్నాడు ఆయనే ఇది డిజైన్ చేసి తెచ్చాడు
<laughs> ఓకే.
రామారావు గారు. తెచ్చి, ఏమంటే చాలామంది తలకి కట్టు కట్టుకుంటారు, జేబురుమాలు కట్టుకుంటారు, చాలామందిని చూశాను, బట్ మీకు మాత్రం ఇది సూట్ అయినట్టుగా ఎవరికి సూట్ అవ్వలేదు. నాకు అనిపించింది ఇది మీ లైఫ్లో కాదు, మీకు ఏ లైఫ్ నుంచో వస్తుంది ఇది అనేది నాకు అనిపించింది అని డిజైన్ చేసి కట్టారు ఆయన. అప్పటి నుంచి ఇది మెయింటైన్ అవుతుంది మనకి.
Wow.
Maintain అయితే ఇది సెంటిమెంట్గా కూడా అయిపోయింది. అంటే ఇప్పుడు ఎంత గొప్పది అయిపోయిందంటే ఇది నాకంటే గ్లామర్ అయిపోయింది ఇది.
<laughs>
యా, ఎక్కడికైనా వెళ్తే పెద్ద మినిస్టర్లు కానీ ఫ్రెండ్స్ కానీ ఏకే ఖాన్ గారు కానీ, ఏమంటే కట్టలేదేమండి ఇంకా అంటారు ఎవరు కూడా. ఏంటిది నాకంటే గ్లామర్ అయిపోయిందా ఇది అనే ఫీలింగ్ నాకు. సో ఇది ఒక సెంటిమెంటల్ బాండింగ్. ఎప్పుడైనా సరే సిట్టింగ్లో కూర్చుంటాం కదా మనం, సిట్టింగ్ కూర్చుని రాత్రి 12 1 గంట అవుతుంటుంది, ఆ సీన్ తెగదు. ఆ ప్రొడ్యూసర్ అంటే ఉండండి వెళ్ళి తీసుకురండి రా కట్టు అని రాత్రిలో కట్టు కట్టిస్తారు. ఇప్పుడు వస్తా చూడండి అంటే నిజంగానే వస్తుంది.
ఓ
అలాగే నేను షూటింగ్ స్టార్ట్ రండి సెట్లోకి వెళ్ళి షూటింగ్ కట్టు కట్టానంటే షూటింగ్ స్టార్ట్ అవుతుంది.
వావ్.
ప్యాకప్ చెప్పాక ఎవరు వెళ్ళరు, ఏంటి వెళ్ళలేదేంటి ఎవరు అని ఇటు చూస్తే కట్టిప్పలేదు సార్ మీరు అంటారు. అంతా ఇది ఒక చిన్న ఫ్రెండ్లీది సెంటిమెంటు, బాగా నాకు అటాచ్మెంట్ కూడా అయిపోయింది ఇది. సో నాకుండే ఒకే జెలసీ పాయింట్ ఏంటంటే ఇది నాకంటే గ్లామర్ అయిపోయింది.
అంతే.
ఇప్పుడు ఎక్కడైనా మనం అవుట్డోర్కి వెళ్తాం కదా షూటింగ్స్కి, చేసింది అవుట్డోర్కి వెళ్తాం కదా షూటింగ్స్కి, ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నైట్ బయటికి వెళ్తాం కదా సరదాగా, వెళ్ళినప్పుడు ఒక 2 అవర్స్ అలా తిరుగుతామని వెళ్తా.
మిమ్మల్ని డామినేట్ చేస్తుంది.
వెళితే ఒక 10 మినిట్స్ వరకు నన్ను సేవ్ చేస్తారు జనం నుంచి. కట్టు కట్టు కోడి రామకృష్ణ గారా కాదా, కోడి రామకృష్ణ గారా కాదా, దాన్ని గుర్తుపడడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. ఇది సేవ్ చేస్తుంది మనల్ని.
ఓకే.
అందుకని ఇది నన్ను నన్నుగా కాకుండా మామూలు మనిషిగా కూడా అప్పుడప్పుడు చూపిస్తుంటుంది.
Wow,
ఎప్పుడైనా క్రికెట్ మ్యాచ్ కానీ ఏదైనా మేము గ్రౌండ్స్కి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు మీ ఛానల్స్ వాళ్ళు వస్తారు కదా, వచ్చినప్పుడు కూర్చుంటే వాళ్ళు మైక్ పెట్టినప్పుడు వాళ్ళే ఒక క్లాత్ తెస్తారు, కట్టుకోండి సార్ అని. ఏంటిది ఇది లేకపోతే నేను లేదా అని ఒక చిన్న నాకు ఇది కాంపిటీషన్గా అయిపోయింది. So it is sentimental binding. అది నాకు నచ్చిన ఒక చక్కటి ఫ్రెండ్ ఇది.
wonderful, very nice story. చాలా బాగుంది సార్. మీ సినిమా కథలాగే అద్భుతంగా నరేట్ చేశారు మీరు.
<laughs>